హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మటన్ ఆలు కర్రీ తయారీ విధానం చూద్దాం. ఇదేం కాంబినేషన్ వెరైటీగా ఉంది అని చూస్తున్నారా? ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది. నేను దానికోసం ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకొని మంచిగా కడిగేసి దాంట్లో సరిపడినంత పసుపు, ఉప్పు, కారం, అల్లం ఇవన్నీ కలిపేసి మ్యారినేట్ చేసి కాసేపు పక్కన పెట్టేసిన. పెట్టిన తర్వాత రెండు ఉల్లిగడ్డలు, రెండు పచ్చిమిర్చి, ఒక కొత్తిమీర కట్ట ఇవన్నీ చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టిన తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి కొంచెం ఆయిల్ పోసి దాంట్లో సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి ఇవన్నీ వేసి కాసేపు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర ఇవి వేసి మరి కాసేపు వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ని వేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మూత పెట్టేసి, విజిల్ పెట్టకుండా మూత పెట్టేసి వేగనివ్వండి. ఇలా ఐదు నుంచి పది నిమిషాలు వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసేసి మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్లు వచ్చేంతవరకు పెట్టండి. అలా నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత మూత తీసేసి దాంట్లో ఒక నాలుగైదు ఆలుగడ్డలు చిన్నవి తీసుకున్నాను నేను, అవి కడిగేసి ఫోర్కుతోని దానికి హోల్స్ పెట్టేసి దీంట్లో వేసేసినాం. వేసేసి ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉంచేసుకున్నాం. తర్వాత మూత తీసేసి కొంచెం మసాలా, కొత్తిమీర ఇవి చల్లుకుంటే మన మటన్ ఆలు కర్రీ రెడీ. ఎంతో టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our ManuPrince channel.